వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రాయలసీమ రైతులకి హెచ్చరిక, అలాగే రాయలసీమ ప్రజలందరికీ కూడా హై అలర్ట్. రాయలసీమలో వచ్చే వారం పాటు చాలా చోట్ల ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు జోరు మనం చూసే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. ముఖ్యంగా ఒక పక్కన అరేబియా సముద్రంలో ఏర్పడుతున్న అల్పపీడనం, మరొక పక్కన ఈశాన్య ఋతుపవనాల రాకతో వచ్చే వారం పాటు కూడా ముఖ్యంగా రాయలసీమలో మంచి వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఉదయం మధ్యాహ్నం సమయంలో భారీ ఎండలు ఉన్నప్పటికీ కూడా ఒక్కసారిగా వాతావరణం మారి సాయంత్రం రాత్రి సమయంలో రాయలసీమలో భారీ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యమైన వర్షాలు కర్ణాటక రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అలాగే తమిళనాడు రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో చాలా చోట్ల అత్యధికంగా వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఇటు వచ్చేసరికి అన్నమయ్య కానీ సత్యసాయి, అనంతపురం జిల్లాలతో పాటుగా కర్నూలు జిల్లాలోని పడమర భాగాలు, అలాగే ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు వచ్చే వారం రోజుల్లో కనీసం రెండు రోజుల నుంచి ఐదు లేదా ఆరు రోజులు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే నంద్యాల జిల్లాతో పాటుగా కర్నూలు జిల్లాలోని తూర్పు భాగాలు, అలాగే ముఖ్యంగా కడప జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యమైన వర్షాలు ముఖ్యంగా కళ్యాణదుర్గం, రాయదుర్గం, అనంతపురం పరిసర ప్రాంతాలు, హిందూపురం, తాడిపత్రి పరిసర ప్రాంతాలు, కదిరి, అలాగే పెనుగొండతో పాటుగా ఆదోని, ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం పరిసర ప్రాంతాలు, మదనపల్లి, చిత్తూరు, తిరుపతితో పాటుగా ముఖ్యంగా తంబళ్లపల్లి, పీలేరు, పూతలపట్టు, నగరి పరిసర ప్రాంతాలు, శ్రీకాళహస్తి, రేణిగుంట, తిరుపతి, అలాగే రాజంపేట, అలాగే రైల్వే కోడూరు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక కర్నూలుతో పాటుగా పాణ్యం, నంద్యాల, అలాగే ఆళ్లగడ్డ, మైదుకూరు, కడప పరిసర ప్రాంతాలు, జమ్మలమడుగు, పులివెందుల పరిసర ప్రాంతాలతో పాటుగా బద్వేలు ఈ ప్రాంతాల్లో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఓవరాల్గా వచ్చే వారం రోజుల్లో కనీసం రెండు రోజుల నుంచి ఐదు రోజులు ముఖ్యమైన వర్షాలు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో, తెల్లవారుజామునికి నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ రైతులు, ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా రాయలసీమలో సాగు చేసిన వరి, అలాగే మొక్కజొన్నతో పాటుగా పత్తి, వేరుశనగ, అలాగే టొమాటో, ఇతర పంట పొలాలు సాగు చేసిన రైతులందరూ కూడా ఈ అతివృష్టి వల్ల నష్టపోయే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు కూడా అనావృష్టితో నష్టపోయిన రాయలసీమ రైతులందరూ కూడా ఇప్పటి నుంచి అతివృష్టితో ఎక్కువ వర్షాలతో నష్టపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ముఖ్యంగా మీరు ఏదైతే ధాన్యాన్ని ఆరబెడతారో అదంతా కూడా పల్లపు ప్రాంతంలో కాకుండా, రోడ్ల మీద కాకుండా మెరక ప్రాంతంతో ఆరబోయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఒక్కసారిగా మీరు నిద్రలో ఉన్న సందర్భంలో వర్షాలు రాత్రి సమయంలో దంచుకొట్టే అవకాశం ఉంది, మీ పంటని నష్టం చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరైతే మీరు కోతలు కోసారో వాళ్ళందరూ కూడా మెరక ప్రాంతంలో అయితే ఆరబెట్టాల్సిన అవసరం అయితే ఉంది. ఓవరాల్గా రాయలసీమలో వచ్చే వారం పాటు వర్షాల గండం ఉంది. ఒక పక్కన అరేబియా సముద్రంలో అల్పపీడనం, మరొక పక్కన ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. Thank you అండి.